నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి revanth reddy గారు kcrని అరెస్టు చేసే దిశగానే ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ని వేసి kcr గారిని విచారణకు రప్పించి వీళ్ళు పూర్తి స్థాయిలో కుంభకోణాన్ని బయటపెట్టి కాళేశ్వరాన్ని ఏ విధంగా వీళ్ళు వేటీయంగా ఉపయోగించుకున్నారు, ఎన్ని కోట్ల రూపాయలు ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకుందని ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ యొక్క కేంద్రంతో ఆ యొక్క నరేంద్ర మోడీ కాలా వేలలు పడి సిబిఐ గారిని ఒప్పించి నొప్పించి ఈ యొక్క కేసుని సిబిఐ గారికి దర్యాప్తు చేయమని అప్పచెప్తే ఇప్పటి వరకు C B I no response, C B I K C R గారిపైన నో రెస్పాన్స్. అసలు ఇందులో ఆరోపణలు ఉందా లేదా, అసలు ఇక్కడ అవినీతి జరిగిందా లేదా, కేంద్రం నుంచి నో రెస్పాన్స్, స్టేట్ నుంచి నో రెస్పాన్స్, ఒక ఎవిడెన్స్ లేదు. ఇరవై రెండు నెలలుగా కాళేశ్వరం మీద పాట పాడుతున్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇట్లా kcr అవినీతి చేసిండు కాళేశ్వరం పైన అన్నదానికి ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. ఒక్కటంటే ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. అసలు కాళేశ్వరం కమిషనే పెద్ద రాంగ్ అంటే ఇందులో నువ్వు ఎవిడెన్స్ దొరకడం వీళ్లకు వాళ్ళ తలప్రాణం తోకకొచ్చినట్టు అయింది వ్యవహారం. ఇప్పటిదాకా సిబిఐ కూడా స్పందించని వ్యవహారం. పన్నెండు రోజులైంది సిబిఐ వస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారు, kcr గారిని జైల్లో పంపడానికి ఆ యొక్క జైలుని సదురుతా ఉన్నారు అనుకునే ఈ యొక్క దుష్ప్రచారం లాంటి వార్తల్ని మనం చూసాం. కానీ ఈరోజు ఆ సిబిఐ నో రెస్పాన్స్, వీళ్ళ దగ్గర ఏం ఎవిడెన్స్ లేదు. అటు కేంద్రం నుంచి ఎటువంటి నోటిఫికేషన్ రాలా, ఇటు రాష్ట్రం నుంచి కూడా ఎటువంటి ఆధారాలు కూడా లేవు, ఏ ఆధారాలు కూడా లేవు. నిజానికి kcr గారిని, హరీష్ రావు గారిని, ఈటల రాజేందర్ గారిని విచారణ చేసుడు కాదు, అందులో దాన్ని కన్స్ట్రక్షన్ చేసిన వారు ఇంజనీర్లు ఉన్నారు, ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, ఇంకా వాళ్ళపైన విచారణ జరిపి జరపాల్సింది పోయి ఈ యొక్క revanth reddy ప్రభుత్వం ముగ్గురిని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళ ముగ్గురులో ఎవరినో ఒకరిని జైలు పంపితే మన స్థానిక ఎన్నికల్లో మనం మొహం చాటేసుకుంటామని డ్రామాలు చేస్తే ఈరోజు ఈ యొక్క సిబిఐకే ఎదురు దెబ్బ పడింది. అంటే kcrని ఫేస్ చేయాలంటే సిబిఐ వల్ల కూడా కావట్లేదు. సిబిఐకే చుక్కలు చూపెడుతున్న కాళేశ్వరం కమిషన్, సిబిఐకే చుక్కలు చూపెడుతున్న ఈ యొక్క revanth reddy దుష్ప్రచారపు ఆలోచనలు, ఈరోజు సిబిఐకే ఎటువంటి ఆధారాలు దొరక్క ఏం చేయాలో అర్థం కాక ఉన్న పరిస్థితి ఇది ఒక్కసారి మీరే చూసుకోండి. కాళేశ్వరంపై CBI నో రెస్పాన్స్, ప్రాజెక్టు అక్రమాలపై విచారణ జరపాలని కోరిన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఒకటిన జీవో నోటిఫికేషన్ జారీ, అన్ని రకాల డాక్యుమెంట్లు రిపోర్టులు కూడా అందజేత. కానీ ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వని కేంద్రం. రాష్ట్ర సర్కారు అడిగితే నలభై ఎనిమిది గంటల్లోనే సిబిఐ విచారణకు సిద్ధమని గతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ప్రకటన. పన్నెండు రోజులు గడిచినా సిబిఐ నుంచి స్పందన రాకపోవడంపై సీఎం ఆరా. ఇంకా సీఎం ఆరా చేసి ఏం చేస్తావు? ఇక సీఎం ఆరా చేసి ఏం చేసుకుంటాడు ఆరా తీసుకొని?
దెబ్బకు సి సిబిఐఏ స్పందించట్లేదట ఈ కాళేశ్వరం కమిషన్ మీద. అంటే భలే జోకింగ్గా ఉంది కదా ఇది, బ్రహ్మాండమైన జోకు, పగలబడి నవ్వుకునే జోకులు. అరే రే రే అసెంబ్లీలా ఏ సభ ఏ సభ ఎక్కినా ఏ సందర్భం ఎక్కినా ఆ సందర్భము పాడు ఏమి సందర్భం లేకుండా కూలిపోయింది కూలిపోయింది కూలిపోయింది. కో లక్ష కోట్ల రూపాయలు గోదావరిలో కొట్టుకుపోయింది, లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రాకు పోయింది అనే డైలాగులు చెప్పుడు తప్ప ఈరోజు kcr గారి పైన సిబిఐ దర్యాప్తు చేయాలంటే ఆ యొక్క సిబిఐకే ఈరోజు ఆధారాలు దొరక్క C B I no response, C B I no response. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వని కేంద్రం, రాష్ట్ర సర్కారు అడిగితే నలభై ఎనిమిది గంటల్లోనే సిబిఐ విచారణకు సిద్ధమని గతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటన. పన్నెండు రోజులు గడిచినా కూడా సిబిఐ నుంచి స్పందన రాకపోవడంపై సీఎం ఆరాయిగా నువ్వు ఆరాధీసి ఏం చేస్తావు? ఆడ kcr మీద విచారణ చేయాలి అంటే సరైన ఆధారాలు దొరక్క అంటే ఇక్కడ ఏమర్థం? kcr గారు అవినీతి చేయలేదని అర్థం, కాళేశ్వరంలో ఎటువంటి అవినీతి జరగలేదని అర్థం. కాళేశ్వరము ఒక నీతిగా నిజాయితీగా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించే దిశగా కాళేశ్వరాన్ని కట్టిందని దానికి అర్థం. ఈరోజు ఉన్న నీళ్లను సరిగ్గా వినియోగించడం తెలియని దద్దమ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారిది. కానీ ఈరోజు ఈ యొక్క కాళేశ్వరం పైన ఏదైతే కమిషన్ వేశారో ఇప్పటి వరకు పన్నెండు రోజులు గడిచినా కూడా సిబిఐ నుండి అసలు స్పందన రాకపోవడంపై ముఖ్యమంత్రి revanth reddy ఆరాధిస్తున్నాడంటే విచిత్రంగా ఉంది కదా. ఒకసారి ఈ ముచ్చట్ను కూడా వినండి. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై దర్యాప్తు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిపై సిబిఐ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదు. దాదాపు పన్నెండు రోజులు గడుస్తున్నా అటు కేంద్రం నోటిఫికేషన్ ఇవ్వడం కానీ ఇటు ఇతర అంశాలపై రాష్ట్ర ప్రభుత్వంలో సిబిఐ సంప్రదింపులు జరపడం కానీ ప్రారంభించలేదు. ఈ అంశంపై ఉన్నతాధికారులను cm revanth reddy ఆరాధించినట్టు తెలిసింది. కాళేశ్వరంపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై గత నెల ముప్పై ఒకటిన అసెంబ్లీలో సుదీర్ఘ చర్చ అనంతరం ఈ కేసును సిబిఐకు అప్పగిస్తున్నట్లు సీఎం ప్రకటించారు. దీనికి అనుగుణంగా సిబిఐ విచారణ కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఒకటిన అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ కాపీ తమకు అందినట్టు సిబిఐ అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చింది. కానీ ఆ తర్వాత నుంచి ఎలాంటి సమాధానం కానీ దర్యాప్తు మొదలుపెట్టినట్టు సమాచారం కానీ రాలేదు. అంటే వీళ్ళ బ్రేకింగ్లో ముచ్చట చేసుకున్నారా? సిబిఐ వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి విచారణ జరుపుతున్నారు అని ఒకటే బ్రేకింగ్లు. కానీ ఆడ చూస్తే ముల్లె మూటలు చదువుకొని అవుపడలేని పరిస్థితులు ఈరోజు ఉంది. అన్ని ఆధారాలు అందజేత కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బరాజ్ల నిర్మాణంలో ప్రధానంగా దుర్వినియోగం అయ్యిందని, ప్రాజెక్టులోని వివిధ దశల్లో జరిగిన అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయి దర్యాప్తు చేపట్టాలని సిబిఐని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. లేఖతో పాటే కాళేశ్వరం కమిషన్, ఎన్డీఎస్ఏ విజిలెన్స్ నివేదికలకు ఇతర ఆధారాలను సిబిఐకి అందజేసింది. సాధారణంగా ఇలాంటి ప్రాధాన్యమున్న కేసుల దర్యాప్తు కోసము అభ్యర్థులు వచ్చినప్పుడు సిబిఐ ప్రాథమిక పరిశీలన చేసి దర్యాప్తుకు సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతుంది. కానీ ఈ కేసులో ఇప్పటి వరకు సిబిఐ నుంచి ఎలాంటి సమాధానం కానీ దర్యాప్తు మొదలుపెట్టినట్టు సమాచారం కానీ రాలేదు. సిబిఐ కేంద్రం ప్రభుత్వ పరిధిలోనే పనిచేసే సంస్థ. ఇది Delhi special police establishment act nineteen forty six ప్రకారం ఏర్పడింది. అయితే యాక్చువల్గా ఈ కాళేశ్వరం పైన ఇప్పుడు లక్ష కోట్ల ప్రజాధనం వృధా అయ్యిందని ఏదైతే ముఖ్యమంత్రి revanth reddy గారు రాష్ట్ర విజిలెన్స్ ద్వారా విచారణ జరిపించాల్సిపోయి ముఖ్యమంత్రి revanth reddy గారు సిబిఐ గారిని ఈ యొక్క కేసుని దర్యాప్తు చేయమని, దీంట్లో కేంద్రం ఇన్వాల్వ్ అవ్వాలని, ఇందులో ఉన్న కొందరు ఎవరైతే కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకుందని ఏవైతే ఆ యొక్క పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా మెన్షన్ చేశారో వాళ్లకు శిక్ష పడాలని ముఖ్యమంత్రి revanth reddy తిండి ఆహారాలు తినకుండా ఆయన పదే పదే ఢిల్లీకి పోయి ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే కేంద్రం అనేది నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ జియో ఫైవ్ పరంగా కేంద్రం వీరికి మీరు ఆ కేసు పైన దర్యాప్తు చేయండి అని జియో ఫైవ్ పరంగా వీళ్ళకు నోటిఫికేషన్ అందితే వాళ్ళు విత్ ఎవిడెన్స్ తోటి రాష్ట్రానికి వచ్చి ఎవరి మీద ఏ తీరుగా మనం ఇన్వెస్టిగేషన్ చేయాలనేది వాళ్ళు మొదలు పెడతారు. యాక్చువల్గా కేంద్రం అనేది వీళ్ళకు నోటిఫికేషన్ జారీ చేయలేదు, నోటిఫికేషన్ జారీ చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఇంకా సిబిఐ వాళ్ళు వస్తలేరు ఏందనుకుంటా వీళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర స్టఫ్ లేదు, అసలు స్టఫే లేదు. అంటే స్టఫ్ అంటే మ్యాటర్ సబ్జెక్ట్ లేని నింద ఆరోపణలు వేసేసి ఇట్లాంటి లేనిపోయిన పేపర్లతోటి, చేతి రాతలతోటి, సిస్టమ్ కంప్యూటర్లతోటి ఆ యొక్క పేపర్లను ఎడిట్ చేసి ఇదే kcr గారు చేసిన అవినీతి అనుకుంటూ చూపెడుతున్నారు తప్ప రియల్ kcr గారు చేసిన కుంభకోణం కూడా ఎక్కడ బయటికి రాలా. కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లను అందించే దిశగా kcr గారు కాళేశ్వరాన్ని కట్టారు. కొన్ని రాజుల చరిత్రలు చూసుకోవచ్చు. ఆ రాజుల చరిత్ర నుంచి చూసుకుంటే ఏ ఒక్క రాజులు కూడా, ఏ రాజ్యాధికారులు కూడా, రాజ్యాన్ని పరిపాలించే గొప్ప గొప్ప రాజులు కూడా మీసాలు తిప్పిన వాళ్ళు ఉన్నారు, కిరీటాలు ఎగరగొట్టిన వాళ్ళు ఉన్నారు, తలకాయ తిప్పిన వాళ్ళు ఉన్నారు, అందరు పెద్ద పెద్దలు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఆ యొక్క గోదావరి నీళ్ళ మీద ఏ ఒక్కరు ఆయకట్ట కట్టి ఆ యొక్క కాళేశ్వర నీళ్ళని ఎత్తైన ప్రాంతాలకు నీళ్లను మళ్లించే ప్రయత్నాలు ఎవరు చేయలేదు. అది kcr మాత్రమే చేసిండు. ఆ లెక్కన ముఖ్యమంత్రి revanth reddy గారు కాళేశ్వరం దగ్గర వెళ్ళి ఆ యొక్క నీళ్లు kcr గారి యొక్క పాదాలను కడిగి ఆ కడిగిన నీళ్ళని నెత్తి మీద చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ముఖ్యమంత్రి revanth reddy గారు కక్ష సాధింపు రాజకీయాల కోసం kcr గారిని జైల్లో పెట్టే ప్రయత్నం దిశగా సిబిఐ గారిని ఈ కేసుని దర్యాప్తు చేయమని ఈ తీరుగా కోరకూడదు. తెలంగాణ రాష్ట్రానికి గోదావరి నీళ్లు, అదేవిధంగా మనకు రావాల్సిన వాటాలు రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీ నీళ్లను ఎట్లా వాడుకోవాలో కూడా తెలియని, అసలు నాలెడ్జ్ లేని మనిషి ముఖ్యమంత్రి revanth reddy. ఆ లెక్కన ముఖ్యమంత్రి revanth reddy పైన ఎన్నో కేసులు పెట్టచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు తిరగబడచ్చు, అతన్ని ఇంటి ముట్టడియొచ్చు ఒక లెక్కన చెప్పాలంటే. అటువంటి కేసీఆర్ని ముట్టుకోవాలంటే కేంద్ర ప్రభుత్వమే ఆలోచించింది, గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ని ముట్టుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం ఆలోచించింది. కేసీఆర్ని టచ్ చేయాలంటేనే నరేంద్ర మోడీతో సహా అందరూ భయంలోకి జారిపోయారు. లేకుంటే కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు, కేంద్ర ప్రభుత్వం జీవో ఐదు నెంబర్ పరంగా వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ దర్యాప్తు చేస్తారు కదా. వాళ్ళు కేసీఆర్ని ముట్టుకుంటే ఏం జరుగుతుంది, ఒకవేళ కేసీఆర్ని ముట్టుకున్న తర్వాత పరిస్థితి ఏంది రాష్ట్రంలో అన్నట్టుగా పూర్తి స్థాయిలో వాళ్ళు ఆలోచన చేసి అవగాహనకు వచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో చెక్ చేస్తే కేసీఆర్ని ముట్టుకుంటే if touch to the K C R Telangana will burn అనుకుంటా ఏదైతే ఉందో ఆ తీరుగానే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తగలబడిపోద్ది కేసీఆర్ని ముట్టుకుంటే. ఆయన అవినీతి చేయలేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం డ్యామ్ కట్టిండు, తెలంగాణ రాష్ట్ర ప్రజల భూముల కోసం నీళ్ళు అందించిండు, ఇంటి ఇంటికి నల్లాను మళ్లించి తాగునీరును బ్రహ్మాండంగా ఆలోచనతోటి క్రియేట్ చేసిండు. అసొంటోని మనం అరెస్టు చేసే ప్రయత్నాలు కానీ విచారణ చేసే ప్రయత్నాలు కానీ లేని దాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఏకమయ్యి ఎగిరెగిరిదంతారనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆ యొక్క నోటిఫికేషన్ని సిబిఐకి నోటిఫికేషన్ సెండ్ చేయలేదు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రతీది మెడకు ఉచ్చు బిగుసుకుంటుంది. ఏం జరగబోతుంది అంతేనే కదా. కేసీఆర్ని ముట్టుకుంటే భగ్గుమంటది తెలంగాణ, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముట్టుకుంటే అది రేవంత్ రెడ్డి పరిస్థితిగా ఎట్లా ఉంటుందో కూడా మనం ఊహించలేం. ఆ తీరుగా ఉండబోతుంది. కేసీఆర్ అంటే తెలంగాణ యొక్క నాలుగున్నర కోట్ల ప్రజల గుండెల్లో ఉండే నాయకుడు ఆయన. ఈరోజు మార్పు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు తప్ప రేవంత్ రెడ్డి ఇష్టమనో ఉద్యమకారుడనో ఎవ్వరు ఎన్నుకోలే. ఈరోజు రేవంత్ రెడ్డి ఏదైతే డ్రామాలు ప్లే చేస్తా ఉన్నాడో ఆయన జీవిత కాలం మొత్తం కూడా ఆయన తల కిందులు తపస్సు చేసినా కూడా అతన్ని జైల్లో పోవుడు, జైల్లో పోయినా కూడా అతనికి బెయిల్ రావుడు కష్టం. కష్టం అంటే చాలా కష్టం. ఇది జీవితాంతం కూడా ఎవరు ఊహించలేని దెబ్బ అనేది రేవంత్ రెడ్డికి ఫ్యూచర్లో తగలబోతుంది. ఇక ఈ కాళేశ్వరం సిబిఐ దర్యాప్తు అనేది ఇక రాదు, అది కుదరదు కూడా.